వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే అన్నయ్య వాళ్ళ బాబుదైతే బర్త్డే ఉందండి. ఇంకా మేమైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి అయితే ఇంకా ఫంక్షన్ అయితే ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టేజ్ అయితే ఎక్కారు వాళ్ళైతే కేక్ కటింగ్ కోసం అని అయితే. ఇదిగో ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే అయితే ఇంకా మేమైతే ఫొటోస్ అయితే దిగాము. ఫస్ట్ అమ్మ వాళ్ళు దిగిన తర్వాత ఇక మేమైతే బట్టలు పెట్టి దిగాము ఫోటో అయితే. ఇంకా వీడిని చూడండి, నేను ఎత్తుకుంటే అసలు ఉండట్లేదు. వాళ్ళ మమ్మీ ఎటు ఉంటే ఇంకా అటే చూస్తుంది చూడండి. ఇంకా అక్కడైతే ఫొటోస్ అయితే దిగేసి ఇంకా అన్నం తిందామని అయితే వచ్చేసాము. ఇక అందరం కలిసి ఒకేసారి అన్నం అయితే తిన్నాము. ఇక అమ్మ, అత్తమ్మ, చెల్లె, నేనైతే ఇంక అందరం కూర్చొని అయితే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా అన్నం తినేసి ఇంకా కొద్దిసేపు ఇక కుక్క పిల్లతోనైతే ఆడుకున్నాము. మా పండు అయితే చాలా ఇష్టం అండి కుక్క అంటే. ఇంకా అందుకే దాంతోనైతే కొద్దిసేపు ఆడుకున్నాడు. ఆడుకున్న తర్వాత ఇంకా మేమైతే లోపలికి వచ్చి ఇంకా సరదాగా అలా కూర్చొని అయితే ఇంకా కొద్దిసేపు అయితే ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అన్నమాట. చాలా రోజులు అవుతుందండి కలవక, అందుకని ఇంకా చాలాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.